ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే క్రికెట్ అభిమానుల్లో నరాలు తెగే ఉత్కంఠ నెలకొంటుంది. ఆసియా కప్ ట్రోఫీలో నేడు దాయాది జట్ల మధ్య మరో కీలక పోరు నెలకొంది. సూపర్ ఫోర్లో భాగంగా ఇండియాతో పాక్ ఢీకొననుంది. సరిగ్గా వారం క్రితం గ్రూప్ స్టేజ్లో జరిగిన మ్యాచ్లో పాక్పై ఇండియా ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే ఆ మ్యాచ్ అనంతరం టీమిండియా పాక్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి నిరాకరించారు. దీంతో భారత ప్లేయర్లపై అటు పాకిస్తాన్ ప్లేయర్లతో పాటు మాజీ క్రికెటర్లు సైతం వ్యక్తిగత దూషణలకు దిగారు. కానీ టీమిండియా చేసింది సరైనదే అని మన వాళ్ళు సమర్థించుకున్నారు. అంతేకాదు, మొన్న జరిగిన ప్రెస్ మీట్ లో కూడా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తో కలిసి పాల్గొనేందుకు పాక్ కెప్టెన్ నిరాకరించారు. దీంతో ఇరు జట్ల మధ్య వైరం మరింత పెరిగినట్లయింది. ఇక ఈ రోజు రాత్రి 8 గంటలకు సోనీ లివ్ లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ప్రత్యక్ష ప్రసారం కానుంది. అయితే పాక్ ప్లేయర్లలో కాస్త ఆందోళన కనిపిస్తుంది. టీమిండియా లాంటి స్ట్రాంగ్ జట్టుపై గెలవడం చాలా కష్టమని మొదటి మ్యాచ్తోనే వారికి అర్థమై ఉంటుంది. నేడు జరిగే మ్యాచ్లో కూడా టీమిండియా ఖచ్చితంగా గెలుస్తుందని క్రికెట్ అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, ఇండియాతో ఓడిపోతే పాక్ పరుగు పోతుందనే భావన కూడా పాక్ ప్లేయర్లలో స్పష్టంగా కనిపిస్తుంది. మరోవైపు సూపర్ ఫోర్లో 4 జట్లు చోటు దక్కించుకున్నాయి. పాక్, భారత్తో పాటు బంగ్లాదేశ్, శ్రీలంక జట్లు అర్హత సాధించాయి. ప్రతి టీం మరో టీంతో ఒక్కో మ్యాచ్ ఆడుతుంది. టాప్ 2లో ఉన్న 2 జట్లు ఆసియా కప్ ఫైనల్ మ్యాచ్ కు చేరుకుంటాయి. ఇక ఫైనల్ కు టీమిండియా చేరడం పెద్ద కష్టమేమీ కాదు. మిగతా జట్లతో పోలిస్తే భారత్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. మరి ఫైనల్ కు ఏ జట్లు చేరుకుంటాయో తెలియాలంటే సూపర్ ఫోర్ మ్యాచ్లు ముగిసే వరకు వేచి చూడాల్సిందే.